మన చరిత్రలో, మన పురాణాల్లో దేవతలు స్వయంగా స్పర్శించినట్టుగా అనిపించే కొన్ని పవిత్ర క్షేత్రాలు ఉన్నాయి. అలాంటి అపార శక్తి, శాంతి, ఆధ్యాత్మిక వైభవంతో నిండిన ప్రదేశం అమరావతి శ్రీ అమరేశ్వర స్వామి దేవాలయం. కృష్ణానది ఒడ్డున వేల ఏళ్లుగా నిలిచిన ఈ పవిత్ర స్థలం భక్తిని కాదు, ఆధ్యాత్మిక శక్తిని అనుభవింపజేసే క్షేత్రం. ఇప్పుడు దీనిలో దాచిన మహిమలను తెలుసుకుందాం. స్థల పురాణం ప్రకారం ఒకప్పుడు రాక్షసులు దేవతల మధ్య ఘోర యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో దేవతలు నశించిపోయే స్థితికి చేరుకున్నప్పుడు దేవేంద్రుడు స్వయంగా శివుణ్ణి ప్రార్థించాడు. ఆ దేవతల ప్రాణాలను రక్షించేందుకు ఇక్కడే శివుడు స్వరూపధరించి దేవేంద్రునిచే అమరలింగం ప్రతిష్ఠించబడి ఈ ప్రాంతాన్ని అమరులు నిలిచే స్థలం అమరావతి అని పిలిచారు. ఈ కథను శాతవాహన కాలపు శాసనాలు కూడా సూచిస్తున్నాయి. అమరావతి ప్రాంతం శాతవాహన కాలంలో ముఖ్యమైన నగరంగా ఉండేది. తరువాత ఇక్ష్వాకుల రాజవంశం, తరువాత చాళుక్యులు, కాకతీయులు, ఆ తర్వాత విజయనగర సామ్రాజ్యం వరకు ఈ క్షేత్రం ఎన్నో రాజుల చేత పునర్నిర్మాణం చెందింది. శ్రీకృష్ణదేవరాయలు కూడా ఇక్కడ దర్శనం చేసి దానం చేసినట్టు శాసనాలు చెబుతున్నాయి. అంటే 2000+ సంవత్సరాల నిరంతర పూజల సంప్రదాయం ఉన్న కొద్ది ఆలయాల్లో ఇదొకటి. ఇక్కడి శివలింగం సాధారణ లింగం కాదు. ఇది కృష్ణశిల అనే తెల్లటి బూడిద రంగులో ఉండే రాతితో తయారైంది. రూపం పొడవుగా సన్నగా ఉండి ఏకాంత లింగం అని కూడా పిలుస్తారు. ఈ రాయి ఆంధ్రప్రదేశ్లో చాలా అరుదుగా లభిస్తుంది. కృష్ణానది ఇక్కడ ఒక ప్రత్యేక మలుపు తీసుకుంటుంది. ఆ బెండ్ వేల ఏళ్ల పురోహితుల ప్రకారం దేవాలయాన్ని రక్షించే జలకవచం లాంటిది. పాత గ్రంథాల ప్రకారం నది ఒకసారి ఇక్కడ ప్రదక్షిణం చేశాకే తర్వాతి దిశలో సాగిందని చెబుతారు. అదే కారణంగా ఈ ప్రాంతపు నేలలో, గాలిలో, నీటిలో కూడా శివతత్వం స్పష్టంగా అనిపిస్తుంది. అమరావతి ఆలయం పక్కనే ప్రపంచ ప్రసిద్ధి చెందిన అమరావతి బౌద్ధ స్తూపం ఉంది. ఇది 2nd century BCE కాలానికి చెందినది. ఇండియాలోని అత్యంత ప్రాచీన బౌద్ధ నిర్మాణాలలో ఇది ఒకటి. అంటే ఒకవైపు శైవ సంప్రదాయం, మరోవైపు బౌద్ధ సంస్కృతి రెండు ఒకే ప్రదేశంలో జీవించిన అరుదైన స్థలం. వేల ఏళ్లుగా భక్తిని, చరిత్రని, శిల్ప వైభవాన్ని కాపాడుకుంటూ నిలిచిన అమరావతి శ్రీ అమరేశ్వర స్వామి దేవాలయ మహిమలు. ఇక్కడ అడుగుపెట్టిన ప్రతి వ్యక్తికి మనసు నిశ్శబ్దమవుతుంది, ప్రాణం ప్రశాంతమవుతుంది మరియు భక్తి శక్తిగా మారుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ప్రాచీన క్షేత్రాల రహస్యాలు కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తర్వాతి వీడియోలో మరో పవిత్ర దేవాలయం దాగిపెట్టుకున్న గొప్ప నిజాల్ని మీ ముందుకు తీసుకువస్తాం.